Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను మీ ప్రసాద్. రోజా కేసుల్ని ఆపుతున్న ఆ శక్తి ఎవరు? విషయం ఏంటి అంటే, రోజా మాజీ మంత్రి, ఈవిడ పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మనం గత వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే ఈవిడ కేసులకు సంబంధించి అయితే మాత్రం సంథింగ్ ఏదో ఒక శక్తి అయితే ఆపుతుంది అని అని చెప్పేసి తాజాగా చాలా వార్తా కథనాలు వస్తున్నాయి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా రోజా పైన మీ అభిప్రాయం ఏంటి? ఆవిడ ఎప్పుడైనా సరే అవినీతికి పాల్పడ్డారా? అలాగే ఆవిడ మాట్లాడే ధోరణి పైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రోజా అనగానే మామూలుగా కాదు, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా మాట్లాడేవాళ్ళు అంటే ఆ పదజాలం ఒక మహిళ ఎలా మాట్లాడాలో, కనీసం మాట్లాడితే మేము మహిళను కూడా ఇలా చేస్తారు అలా చేస్తారని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు వైసీపీలో ఉన్న దరిద్రం ఏంది అంటే ప్రతిదీ అయితే కులం వాడతారు, లేకపోతే జెండర్ను వాడేస్తారు. సో రోజాకి కులం వాడటానికి లేదు కాబట్టి, అంటే ఓసీ కేటగిరీ రెడ్డిస్ కాబట్టి ఇక వాడుకోవడానికి ఏముంటుంది, మహిళా కోట. సో ఆ మహిళ అని చెప్పేసి మహిళ నన్ను కూడా చూడకుండా ఇలా చేస్తారు అలా చేస్తారు. ఈవిడ అనేక సార్లు అయితే మాత్రం మేము ఎస్సీ ఎస్టీలా కనపడుతున్నామా అని చెప్పేసి అని, కానీ మొన్న ఇటీవల ఓడిపోయిన తర్వాత కూడా గుడి దగ్గర గుళ్ళో ఎవరో శానిటైజేషన్ ఎంప్లాయీస్ అనుకుంటా, వాళ్ళు ఫోటో తీయడానికి వస్తే దూరంగా జరగండి దూరంగా జరగండి అని అనటం కావచ్చు. ఈవిడికి ఎన్ని ఫీలింగ్స్, ఎంత దారుణం అంటే మరి అంత చిన్న చూపు చూస్తారు ప్రజల్ని. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి పనికిరావు. ఇష్టం ఉన్నా లేకున్నా అందరిని కలుపుకుపోయే తత్వం ఉంటేనే రాజకీయాల్లో ఉండాలి, లేకపోతే ఉండకూడదు. సరే, ఇది ఒక ఎత్తు ప్రక్కన పెడదాం. ఆవిడ పైన aadudam andhra, ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన కేసు ఒకటి, అట్లాగే మున్సిపల్ కార్పొరేటర్కి సంబంధించి ఒకళ్ళ దగ్గర ఈవిడ ఎంతో లంచం తీసుకున్నారు అని చెప్పి సుమారు నలభై ఐదు లక్షలు అనుకుంటా, అప్పుడు ఎవరో దళిత మహిళ దగ్గర ఆవిడ అరటికాయల వ్యాపారం చేసుకుంటుంది అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తలు వచ్చినాయి. సో ఇట్లా ఆవిడ పైన అనేక రకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. సో ప్రధానంగా ఏంటి అంటే aadudam andhra, ఆవిడ మినిస్టర్గా ఉన్న సమయంలో ఆ ప్రజలతో ఏదో పిల్లలతో ఆడించాలి aadudam andhra అని చెప్పేసి నాసిరకం కిట్లు అవి ఇవి అని చెప్పేసి అప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అలాగే రోజా వీళ్ళందరూ కలిసి ఏదో కుంభకోణం చేశారని చెప్పి సుమారుగా నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు aadudam andhra ప్రాజెక్టు సుమారు దానిలో వంద కోట్ల వరకు కూడా స్వాహా చేశారని చెప్పేసి చాలా వార్తలు వచ్చినాయి.
సో దీనికి సంబంధించి అసలు విచారణ ఎందుకని ముందు జరగట్లేదు ఏంటి? సరే, ఈ ప్రాజెక్టుకి సంబంధించి అనుకున్న ఇప్పుడు పోసాని కృష్ణమురళి తీసుకుందాం. పోసాని కృష్ణమురళి ఏదేమైనా అవినీతి అక్రమాలకు సంబంధించిన వ్యవహారమా? దానికంటే కూడా వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడిన తీరు, ఆ భాషా పదజాలం పైనే ఇప్పుడు మొన్నటిదాకా ఏ రకం తిరిగారో తెలుసు కదా. సో రోజా మాట్లా రోజా అన్నింటిలో ఉంది. ఇప్పుడు ఇక్కడ విడదల రజనీ గారి లాగా అవినీతి అక్రమాలకు సంబంధించిన ఎపిసోడ్లోనూ ఉన్నది, పోసాని కృష్ణమురళిలాగా ఆ నోటి దూరంలో మాట్లాడే విధానం తరహాలో అక్కడ ఉంది. సో రెండింటిలోనూ ఉంది. సరే, ఇప్పుడు అవినీతికి సంబంధించిన వ్యవహారం చూసుకోవాలి. సో ఆ అవినీతికి సంబంధించిన వ్యవహారం పదే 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 దానికి సంబంధించిన వార్తలు అయితే వస్తున్నాయి, కానీ అడుగు అయితే ముందుకు పడట్లా. ఎందుకు ముందుకు పడట్లా ఏంటి అని ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి రాగానే కొంతకాలం ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, మరలా మధ్యలో యాక్టివ్ అయ్యారు, మరలా ఇప్పుడు కొంచెం వాయిస్ తగ్గింది. ఏంటి అప్స్ అండ్ డౌన్స్కి గల కారణం ఏంటి అని అంటే, ఆవిడ కొంచెం సైలెంట్ అయ్యారు, మరలా వాయిస్ ఎందుకు వినిపించాల్సి వచ్చిందంటే, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఉన్నాడు కదా, ఆయన సోదరుడు గాలి జగదీష్. గాలి జగదీష్ ఏంటి అంటే ఇక్కడ అన్నదమ్ముల మధ్య ఏదో డిఫరెన్స్ రావడం వల్ల రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా కావచ్చు, ఆటోమేటిక్ ఇంకా ఆయన వైసీపీకి జై కొట్టాలనే ఉద్దేశం మీద కొంచెం లాబీయింగ్ చేసేసి నగరిలోనే అక్కడ వాళ్ళ బ్రదర్కే కాంపిటీషన్ ఇవ్వాలి అని భావించారేమో కానీ మొత్తానికి అధిష్టానం కూడా కొంచెం ఊగిసలాడింది. ఊగిసలాడేసరికి రోజాకి రాజకీయం అని కూడా కష్టం అనుకుందో ఏమో తెలియదు కానీ ఇమీడియట్గా యాక్టివ్ అయిపోయింది. ఇక యాక్టివ్ అయిపోవటం, ఎట్టి పరిస్థితులు గాలి జగదీష్ పార్టీలోకి రానిచ్చామంటే ఇక మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించారేమో కానీ అఫ్కోర్స్ వైసీపీ పరిస్థితి రేపు రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే ఏమైనా భవిష్యత్తు ఉండదు, లేకపోతే కష్టమే అన్నట్లుగా ఉందనుకోండి. అయినా కానీ ఈ పార్టీలో ఆవిడ సర్వైవల్ కొంచెం కష్టం అవుద్దని భావించారేమో కొంచెం యాక్టివ్ అయ్యారు. గాలి జగదీష్ని సక్సెస్ఫుల్గా వైసీపీలోకి రానియకుండా ఆపగలిగారు. అయితే ఇక్కడ ఈవిడికి సొంత పార్టీలోనే చాలా తలనొప్పులు ఉన్నాయి. ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. సో ఆయన మొన్న ఎన్నికల్లో ఆవిడకి వీలైనంత వరకు ఆవిడకి టికెట్ రాకుండా ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి ఈవిడ కూడా పలు సందర్భాల్లో చెప్పారు. సో ఎట్టకేలకు టికెట్ సంపాదించారనుకోండి. సో ఆవిడే కదా, ఎవరు సంపాదించినా అక్కడ పరిస్థితి లేదు నగరిలో. ఎందుకంటే ఆవిడకి మొ మొట్టమొదటి గెలిపే రెండు వేల పద్నాలుగులో, అది ఎంత గ్యాపు, వెయ్యి నుంచి రెండు వేల లోపే అనుకున్నా, అది సబ్జెక్టు కరెక్షన్. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పెద్ద మెజారిటీ ఏం కాదు, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత డిఫరెన్స్ ఉంది గెలిపోవటంలకి, నలభై ఐదు వేల ఓట్లు తేడా, నలభై ఐదు వేల నాలుగు ఓట్లు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అంత డిఫరెన్స్ ఉంది రోజా గెలుపుకి, ఆ ఓటమికి గెలుపుకి ఉన్న డిఫరెన్స్. సో గెలిచినప్పుడేమో ఇంత మార్జిను, ఓడిపోయినప్పుడేమో బారెడంత మార్జిన్ ఉంది.
సో మరి రోజా గారి బలం ఎంత ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో అట్లాగే ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారంలో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఆ స్పోర్ట్స్ కిట్స్ కావచ్చు, అట్లాగే దాని సెలబ్రేషన్స్ కావచ్చు, వందల కోట్లు ఆ విధంగా ఖర్చు చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. సో అయితే ఈ కేసుకు సంబంధించి అడుగు ఎందుకు ముందుకు పడట్లేదు అని అంటే, సో మొత్తానికి కొంత లాబీయింగులు చేస్తున్నారంట. ఆ లాబీయింగులు ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారంటే సీఎంపేసీలో ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారంట. ఆ ఐఏఎస్ అధికారి చంద్రబాబు నాయుడు గారికి బాగా క్లోజ్గా ఉంటారో లేకపోతే దగ్గరగా ఉంటారో ఏమో తెలియదు కానీ, సో ఆయన అయితే మాత్రం ఇక్కడ రోజా కేసుకు సంబంధించిన అంశం తెర ముందుకు రాకుండా ఆపుతున్నారు అన్నట్లుగా సమాచారం. సో దానికి మరి ఆవిడ ఆవిడకి మరి ఆ ఐఏఎస్ అధికారికి ఏ విధంగా మరి అండర్స్టాండింగ్ ఉందో, ఎట్లాగుందో, ఎక్కడి నుంచి పరిచయాలు ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి ఆయన ఒక భరోసా అయితే ఇచ్చారట, మొత్తానికి ఈ కేసు ముందుకు వెళ్లకుండా చూస్తానన్నట్లుగా. సో చాలా స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. అయితే ఒకవేళ రోజా విషయం కనుక తెరపైకి రాకపోతే అది కూటమి ప్రభుత్వానికి తీరని ఇబ్బందిని చేస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆవిడ మామూలుగా మాట్లాడాల, ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ అన్న వన్స్ మోర్, ఏంది కూటమి no more, T D P no more ఏదో చెప్పింది. ఇప్పుడు ఎవరు నో మోర్ అయ్యారో ఏమైందో ఇప్పుడు ప్రజలందరూ బ్రహ్మాండమైన మెజార్టీలు ఎవరికి ఇచ్చారో చూశారు. అసలు గెలుపు వస్తే మరీ ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ అంతా తగ్గిపోయి గాల్లో ఎగిరిపోవాలా? ఆ రకంగా వైసీపీ వాళ్ళందరూ కూడా భూమి ఆకర్షణ శక్తి అంటారు చూసారా, అదంతా తగ్గిపోయి ఇష్టాన్ని రీతిగా మేమంతా దైవాంశ సంభూతులం అన్నట్టుగా గాల్లో ఎగిరారు. మొత్తానికి ఆ గాలి మొత్తం లాగేశారు ఇప్పుడు ప్రజలు. లాగేసేసరికి నేల కాదు కదా పాతాళం వెళ్ళిపోయినట్లు ఉంది ఇప్పుడు భావన. సో ఆ రకంగా ఇప్పుడు వీళ్ళేంటి, అదిగో ఇప్పుడు ఆ కేసు ఈ కేసు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు. కక్షపూరిత ధోరణి కక్షపూరిత ధోరణి రెడ్ బుక్ రాజ్యాంగం అది ఇది అని అంటూ ఉంటారు. కానీ నిజంగా అది అమలుపరచాలనుకుంటే ఎంతకాలం ఎంతకాలం బయట ఉండేవాళ్ళు ఆ రకంగా మాట్లాడతారా? మాట్లాడే స్కోప్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఎవరైనా నో నోరు తెరిచి మాట్లాడనివ్వగలిగారా? వాళ్ళు లేదు, వీళ్ళు అసలు పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఏదైనా సరే ప్రభుత్వం ఇదిగో ఈ పని బాగాలేదు అని చెప్పేసి ఒక్కళ్ళు ఒక మాట మాట్లాడినా, ఒక కామెంట్ చేసినా, ఒక పోస్ట్ పెట్టినా ఇమ్మీడియట్గా జీబు వచ్చేసేది ఇంటికి తీసుకెళ్ళిపోవటమేక. వాళ్ళు ఎక్కడ తిప్పుతారో ఏం చేస్తారో తెలీదు. అట్లా బ్రతికి బట్టగలిగితే అది అదే పదివేలు రా నాయన అనే టైప్లో ఉండేది పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు చాలా ఫ్రీగా మాట్లాడుకోగలుగుతున్నారే. ఇదే వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా వార్నింగ్ల మీద వార్నింగ్లు పాస్ చేస్తున్నారు, మైకుల ముందుకు వచ్చేసి. అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళు వాళ్ళు భయపడుతున్నారు. ఒరే నాయన మనం కొంచెం గట్టిగా మాట్లాడితే మన లూప్ హోల్స్ ఏమో మొత్తం వెనక్కి తీశారనుకో అయిపోతామని చెప్పేసి. అందుకనే జోగి రమేష్ విచ్చలవిడిగా విర్రవీగిపోయాడు. ఆ క్యాండిడేట్ ఇప్పుడు ఎక్కడున్నాడు? అసలు పొరపాటును కూడా ఒక కెమెరాకి లేదు, ఒక మైక్ ముందు లేడు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ పరామర్శకు విజయవాడ సబ్ జైలుకి వచ్చినప్పుడు కూడా అక్కడ కనపడలా.
ఆ రకంగా ఉంది. అంటే గబక్కన మరలా మనం మాట్లాడామంటే మన అవినీతి చిట్టా బయటకు వచ్చేద్దానే భయమేమో. So not only Jogi Ramesh, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఇట్లా చాలామంది ఉన్నారు. సో ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోయారు. అదే నిజంగా వీళ్ళు కనుక రెడ్ బుక్ రాజ్యాంగం ఆ రకంగా అన్నారనుకోండి, విజిలెన్స్ అధికారులను పంపించడం, లేకపోతే ఏసీబీ దగ్గర కేసు నమోదు చేయటాలు, లేకపోతే ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేయండి ఎక్కడ ఏం జరిగిందని చెప్పేసి చెప్ప చెప్పరు. ఇప్పుడు వైసీపీ అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని సైతం ఎట్లా అరెస్ట్ చేశారు? ఒక నోటీసులు ఇచ్చారా? ఒక ఆధారాలు ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా? కోర్టు చేవాట్లు పెట్టినా కానీ సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోయారు. ఆ రకంగా వీళ్ళు చేశారనుకోండి ఎంతసేపు పట్టేది కాదు. కానీ అలా చేయట్లేదు కదా. సో బ్రహ్మాండంగా ఫ్రీగా మాట్లాడుతున్నారు. ఇదే కావాల్సింది. మళ్ళీ కక్షపూరిత ధోరణి వ్యవహరిస్తే అది కూటమైనా కానీ రాంగ్ స్టెప్పే. సో అట్లాగే అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళని వదిలేశారనుకోండి, అది పెద్ద తప్పే. ఇప్పుడు రిషికొండ భవన నిర్మాణం ఉంది, ఈవిడే టూరిజం శాఖ మినిస్టర్గా కూడా చేశారు, దానికి సుమారుగా ఐదు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టారు. ఈవిడ మంత్రిగా ఉన్నప్పుడు చేసిన కామెంట్ ఏంటండి? వెంకన్న స్వామి ఏడు కొండల మీద ఉంటే తప్పులేదు కానీ జగనన్న రిషికొండ మీద ఉంటే తప్ప అని చెప్పేసి ప్రశ్నించారు ఈవిడ. పైగా స్వామివారి దర్శనానికి టోకెన్లని అవి అని ఇవని స్పెషల్ దర్శనాలని ఒక్కొక్కళ్ళు కాదు, తమ తమ్మ వెళ్ళిపోయే వాళ్ళకి యాభై మందో డెబ్బై మందినో తీసుకెళ్ళారు, ఎట్లా వెళ్ళేవాళ్ళో తెలియదు. అదేమంటే ఏమంటే టికెట్లు అమ్ముకున్నారు అదని చెప్పేసి అవి ఆరోపణలు ఉన్నాయి. సో ఆ రిషికొండకు సంబంధించింది ఐదు వందల కోట్లు ఎవరి సొమ్ము అది? ఉపయోగపడుతుందా అది? పైగా అసలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒప్పుకుంటుందా అది? అయినా కానీ ఏడుకొండల స్వామి అక్కడ ఉన్నారు, వెంకన్న స్వామి ఏడుకొండల మీద ఉన్నాడు, జగనన్న రిషికొండ మీద ఉంటే తప్పేంటి అని అంట. మీకు అంత గౌరవం అంత గొప్పతనంగా అనిపిస్తే ఎవరి నెత్తి మీద వాళ్ళు పెట్టుకోండి, అంతేగాని దేవుడితో పోల్చేసి ఇష్టానురీతిగా ప్రజల సొమ్మును దుర్వినియోగ పాలు చేసేసి మరలా దీన్ని కవరప్కి ప్రెస్ మీట్లు పెట్టి ఏడుకొండల వెంకన్న స్వామితో పాటు పోల్చటాలు ఇట్లా ఉంటాయి అన్నమాట. సో మరి కూటమి ప్రభుత్వం ఎందుకు ఇక్కడ తాసారం చేస్తుందో అర్థం కావట్లా. ఒకవేళ నిజంగా అవినీతి అక్రమాలు చేసుంటే, అదేమి చేయలేదనుకోండి మాట్లాడమాకండి దాని గురించి. రోజా ఎక్కడ కూడా అవినీతిగా పాటు పాల్పడలేదు, aadudam andhra అంతా బ్రహ్మాండంగా జరిగింది, ఇక్కడ ఎవరు తప్పు లేదు, అప్పుడేదో అనుకోకుండా ఇట్లా మాట్లాడామని చెప్పేసి కూటమిలోని పెద్దలు మాట్లాడినా పోనీ సర్దు సర్దుకుంటారు. లేదు పోనీ కనీసం నగరం ఎమ్మెల్యే ఉన్నారు కదా గాలి భానుప్రకాష్, ఆయన దాన్ని చెప్పించండి, అసలు రోజా ఎటువంటి అవినీతికి పాల్పడలేదని చెప్పి చేసండి సరిపోద్ది. సో అప్పుడు కావాలని ఎలిగేషన్ చేశారనే భావనలోనే ఉంటారు. అటు అలాగూ కాకుండా ఇటు అవినీతి జరిగింది అంటారు, అవినీతిని భయపెట్టకుండా బయట పెట్టకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఇదిగో లేనిపోయిన అనుమానాలన్నీ కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి చూద్దాం వీటికి ఎప్పుడు చెక్ పెడుతుందా కూడా ప్రభుత్వం ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజాపై ఆ కేసుల్ని ఆపుతున్నది ఆ శక్తి ఎవరు, ఏదైతే ఆ సీఎం పేజీలో ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.